ఏపీలో కొత్త మద్యం పాలసీ కార్యాచరణ, 2 రోజుల్లో ప్రభుత్వానికి నివేదికలు. 15 ఆగస్టు వేడుకలకు సిద్దమవుతున్న గోల్కొండ కోట ఏర్పాట్లను పరిశీలించిన సీఎస్ శాంతికుమారి, డీజీపీ జితేందర్. 8 నెలల్లో సీతారామ ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేసిందా? ప్రాజెక్టు పూర్తి చేసినట్లు కటింగ్ ఇస్తున్నారన్న హరీష్ రావు. ఏపీలో ఆగస్టు 15న అన్న క్యాంటీన్ల ప్రారంభం. తొలి విడతలో 100 క్యాంటీన్లు ప్రారంభించనున్న ప్రభుత్వం. ఏపీ వ్యాప్తంగా టీడీఆర్ బాండ్స్ పై అంతర్గత విచారణ. 691 కోట్ల మేర అక్రమాలు జరిగినట్టు గుర్తించిన ఏసీబీ. ఎమ్మెల్సీ అనంతబాబు దువ్వాడలను పార్టీ నుంచి బహిష్కరించాలి. జగన్ కు వైసీపీ నేత డొక్కా సూచన. విశాఖ వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స నామినేషన్. టీడీపీ పోటీ పడుతోందని అనుకోవటం లేదని కామెంట్. హర్ ఘర్ తిరంగా అందరి బాధ్యత, జాతీయ సమైక్యతను కాపాడాలన్న కిషన్ రెడ్డి. జైలు సిబ్బంది ఆరోగ్య భద్రతపై చర్యలు తీసుకుంటాం, జగన్కు ఎందుకంత సెక్యూరిటీ కావాలన్న అనిత. రుణమాఫీ కాల్ సెంటర్ను పరిశీలించిన బీఆర్ఎస్ నేతలు. రుణమాఫీకి ఇప్పటి వరకు 72,000 ఫిర్యాదులొచ్చాయన్న హరీష్ రావు. వచ్చే ఖరీఫ్ నుంచి 48 గంటల్లో నగదు జమ. గతంలో దళారుల చేతుల్లో రైతులు నష్టపోయారన్న మంత్రి నాదెండ్ల. మేడిగడ్డ పర్యటనలో బీఆర్ఎస్ నేతలపై కేసు విచారణ వాయిదా. కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులకు హైకోర్టు ఆదేశం. నల్లమలలో జల సవ్వడులు, అందాలు ఆరబోస్తున్న జలపాతాలు. హత్యాచార ఘటనపై స్పందించిన మమతా బెనర్జీ. పోలీసులు దర్యాప్తు పూర్తి చేయలేకపోతే సీబీఐకి అప్పగిస్తామన్న సీఎం. కాంగ్రెస్ ఆర్థిక అస్థిరతను సృష్టిస్తోంది, స్టాక్ మార్కెట్లను కూల్చే కుట్ర చేస్తోందన్న రవిశంకర్ ప్రసాద్. రాహుల్ గాంధీ అత్యంత ప్రమాదకరం, జీవితాంతం ప్రతిపక్షంలో ఉండాల్సిందేనన్న కంగనా రనౌత్.
పూజా ఖేద్కర్ ను అరెస్ట్ చేయకండి. ఢిల్లీ పోలీసులతో పాటు యూపీఎస్సీకి ఢిల్లీ హైకోర్టు నోటీసులు. దేశవ్యాప్తంగా డాక్టర్ల నిరవధిక సమ్మె. కార్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ రాజీనామా. వినేష్ ఫొగట్పై అనర్హత వేటు. బరువు కొలిచే నియమాల్లో మార్పులు. ఫ్లాట్గా ముగిసిన సూచీలు. సెన్సెక్స్ 56, నిఫ్టీ 20 పాయింట్ల నష్టం. తిరుమలకు ద్విచక్ర వాహనాల రాకపోకలపై ఆంక్షలు. ఈ నెల 12 నుంచి సెప్టెంబర్ 30 వరకు అమలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఏపీ మంత్రులు. రంగనాయకుల మండపంలో పండితుల వేద ఆశీర్వచనం. ఆగస్టు 15 నుంచి 17 వరకు తిరుమలలో పవిత్రోత్సవాలు. 18న శ్రీవారి ఆలయంలో కళ్యాణోత్సవం రద్దు.